రాష్ట్రంలోని ప్రతి మారుమూల ప్రాంతాలకు నాణ్యమైన నిరంతర విద్యుత్ అందించడమే ప్రభుత్వ లక్ష్యమని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. శనివారం వనపర్తి జిల్లా చిన్నంబావి మండలం వెలటూరు గ్రామంలో నూతనంగా నిర్మించిన ముప్పై మూడు బై పదకొండు కేవీ విద్యుత్ ఉప కేంద్రాన్ని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, విద్యుత్ ఆర్థిక ప్రణాళిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క, రాష్ట్ర అబ్కారీ పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, నాగర్ కర్నూల్ పార్లమెంట్ సభ్యులు మల్లురవితో కలిసి ప్రారంభోత్సవం చేశారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు G Chinnareddy, S P D C L C M D Musharraf Ali Farooqui, Wanaparthy శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి, నాగర్ కర్నూల్ శాసనసభ్యులు కూచుకుళ్ల రాజేష్ రెడ్డి, డీసీసీబీ చైర్మన్ మామిళ్లపల్లి విష్ణువర్ధన్ రెడ్డి సైతమున్నారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి మారుమూల ప్రాంతానికి నాణ్యమైన నిరంతర విద్యుత్ ఇవ్వటమే ప్రభుత్వం ధ్యేయమని అన్నారు.
ముందరికి పోతే ఏమొస్తుంది చెప్పండి సార్? కొంచెం సైడ్
సార్, మీరు కొంచెం సార్ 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 మీరు సైడ్.
చేయండి సార్, చేయండి.
అన్నా, నువ్వు జరగనా? నువ్వు అన్నా జరగనా?
సార్, కొంచెం సైడ్.
ముందు కూడా.
అరవింద్, ఎక్కువ రీల్స్ తీసుకో, వాకింగ్ రీల్స్ తీసుకో, వాకింగ్ రీల్ తీసుకో, వాకింగ్ రీల్ ఎక్కువ తీసుకో. లేకుంటే ఒక పని చేయి.
మిగతా పబ్లిక్ అంతా కొంచెం ఇక్కడ వరకు హాల్ట్ చేయండి. లోపల.
ఆ, ఆ, ఆ. ఈ డిస్ప్లే ఎందుకు సన్నగా అవుతుంది?
ఫోన్ ఇక్కడ.
నా నా, ఏ పోల్సు పోల్సు.
అరవింద్, ఫోన్ ఇక్కడ.
ఆటోమేటిక్ ఫ్లాష్.
అన్న, మీరు కొంచెం వెనక్కి వెనక్కి.
Okay sir, right.